తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే నఖానాముద్యోతైర్ నవనళిన రాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామ కథముమే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం యది క్రీడల్లక్ష్మి చరణతల లాక్షారసచణం అన్నారు శంకరాచార్య వారు. ఈ శ్లోకాన్ని చదివితే దేవతలందరూ వశమవుతారట. దేవతలందరూ వశమవడం అంటే అర్థం ఏమిటి అంటే ఏ దేవతని కూడా నోరెత్తి ఇది కావాలని అడిగేటువంటి స్థితిగతులు ఉండవు. అంత రక్షణ కవచం అమ్మవారు చుట్టుపక్కల ఏర్పాటు చేస్తుంది. అది అంతర్రహస్యం. ఈ శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే అమ్మని ఉమామహేశ్వరి అనేటువంటి నామాన్ని ఇక్కడ సంబోధిస్తూ చెబుతున్నారు శంకరాచార్యుల వారు. ఆ ఉమానామం ఎలా వచ్చిందో ఇదివరకు ఎపిసోడ్స్లో చెప్పుకున్నాం. అమ్మవారు మేనాదేవి నోట్లోంచి వచ్చినటువంటి చిన్న నిట్టూర్పే ఉమాగా. అలాగే ఓంకారము అకార ఉకార మకారములైతే ఉకార మకార అకారములు అంటే అనులోమ విలోమ పద్ధతులలో ఉండేటువంటి ఓంకారనాదమే ఉమానామానికి అంతర్రహస్యంగా చెప్పబడుతూ ఉండేటువంటి విశేషం. అటువంటి విశేషంలోంచి అమ్మవారిని సంబోధిస్తూ నీ గోళ్ళు ఏవైతే ఉన్నాయో అమ్మ, ఇప్పుడు భుజాలు అయిపోయినాయి కదా, భుజాలు అయ్యాక ఏమన్నారు, చేతుల దాకా వచ్చారు. ఆ చేతుల్లోకి వచ్చాక గోళ్ళు కనపడ్డాయి. అమ్మవారి గోళ్ల గురించినటువంటి ప్రస్తావన లలితా సహస్రనామంలో ఎలా వస్తుంది అంటే, అమ్మ ఈ గోళ్ల నుంచి పది అవతారాలు, విష్ణుమూర్తి యొక్క పది అవతారాలు కూడా జగత్తులోకి ఆవిష్కృతమయ్యాయి అని చెప్తారు. అలాగే ఇక్కడ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు అంటే, అమ్మ నీ యొక్క గోళ్ల యొక్క కాంతి ఏదైతే ఉందో ఆ కాంతి ఎలా ఉంది అంటే ఇప్పుడే ఉదయిస్తున్నటువంటి ఉదయకాంతి ఏదైతే ఎరుపుదనంతో కూడుకుని ఉంటుందో ఆ ఎరుపుదనంతో ఆ ఉదయకాలంలో వికసించినటువంటి తామర పూల కాంతిని హేళన చేసేటువంటి కాంతిగా ప్రజ్వరిల్లుతూ ఉన్నాయి. అంటే ఎటువంటి కాంతి? పద్మములతో పోలుద్దామా అంటే పద్మముల కాంతి కాదు. ఉదయిస్తున్నటువంటి సూర్యుని కాంతితో పోలుద్దామా అంటే ఆ కాంతి కాదు. ఈ రెండు కాంతుల్ని కూడా తలదన్నేటువంటి ఎర్రనైనటువంటి కాంతితో దేదీప్యమానంగా వెలిగిపోతున్నటువంటి నఖములను కలిగి ఉన్నటువంటి స్వరూపం అనేది. అటువంటి నఖములను కనుక దర్శించినట్లయితే ఏం కలుగుతుందిట? అటువంటి నీ హస్తాల శోభను ఎలా వర్ణించగలం? అది భావించాలే తప్ప. ఆ భావన ఎప్పుడు వస్తుంది చెప్పండి? అందుకనే soundarya lahari లో ఉన్నటువంటి శ్లోకాలన్నింటినీ కూడా ఒక విషయం చెప్తూ ఉంటారు. వేకువజామున ప్రాతకాల సమయంలో సూర్యునికి ఎదురుకుండా కూర్చుని చదువుతూ ఉండమని, దీన్ని అనుష్ఠానం చేయమని చెబుతూ ఉంటారు. అందులో అంతర్రహస్యం ఏమిటంటే, ప్రాతకాల సమయంలో సూర్యుడు ఇంకా బయటికి రాకుండా ఉన్న సమయం ఉన్నటువంటి సమయంలో అమ్మవారు ఎదురుకుండా కూర్చుని ఆ సూర్యుడు వచ్చేదాకా కూడా కూర్చుని అట్లా మనం శ్లోకాన్ని చదువుతూ ఉంటే ఆ సూర్యుడు జగత్తులోకి ఎరుపుదనంగా వస్తూ ఎరుపు రంగు నుంచి బంగారు వర్ణంగా మారుతూ బంగారం నుంచి తెలుపుదనంలోకి మారుతూ ఉంటాడు. ఇది స్టెప్ బై స్టెప్ జరుగుతూ ఉండేటువంటి విధానం. అందులో ఆ ఎరుపుదనాన్ని చూసి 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 ఆ ఎరుపుదనంతో కూడుకున్నటువంటి విధానాన్ని మనసులో మనం భావించుకుంటూ నిత్యము స్మరించుకుంటూ ఉన్నట్లయితే అమ్మ రూపం ఎప్పటికైతే అమ్మ అనుగ్రహం వలన మన యందు ఆవిష్కృతం అవుతుందో అప్పుడు ఈ జగత్తు నుంచి పొందినటువంటి విధానాలు ఏవి కూడా అమ్మతో పోల్చదగినటువంటివి కావు అనేటువంటి విషయంగా మనం వాటిని వదిలేసి అమ్మవారిని ప్రత్యేకమైనటువంటి చైతన్య స్వరూపంగా చూసేటువంటి అవకాశం మనకు లభిస్తూ ఉంటుంది. సెల్ఫ్ స్టడీస్ అన్నమాట. ఆ సెల్ఫ్ స్టడీస్లో ఏం జరుగుతూ ఉంటుంది అంటే అమ్మవారిని మనంతట మనంగా కృషితో తెలుసుకుంటూ ఉండడం. సూర్యుడిని గురువు చూపిస్తాడు, సూర్యుడిలో ఉండేటువంటి ఎరుపుని భావించు, దీంతో పోల్చుకో అని మాత్రమే చెబుతూ ఉంటాడు. కానీ పోలిక ఎంతవరకు? కొంతవరకే. నిర్దిష్టమైనటువంటి అసలైనటువంటి రంగు, అసలైనటువంటి చైతన్యం ఏదైతే ఉంటుందో అది ఎవడికి వాడు తెలుసుకోవలసిందే. ఆ తెలుసుకునేటువంటి స్థితి ఎప్పుడు వస్తుంది? ఇటువంటి పారాయణ చేయంగా వస్తుంది. కనుక ఇక్కడ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు? అమ్మ అసలు వర్ణించడానికి నా దగ్గర మాటలే లేవమ్మా, అసలు ఆ గోళ్ల ఎరుపుతనాన్ని వర్ణించడం నా వల్ల సాధ్యమవుతుందంటావా? సాధ్యం కాదు. కనుక పద్మంలో విహరించేటువంటి లక్ష్మీదేవి యొక్క పాదాల ఎరుపుదనం నుంచి ఆ పద్మాలకి అంత ఎరుపుదనం వచ్చింది. అవునా? ఆ పద్మాలకి సహజ సిద్ధంగా ఏమీ ఎరుపు రంగు రాలా, ఆ దాని ఆ పద్మము ఎందు నిరంతరము చరిస్తూ ఉంటుంది లక్ష్మీదేవి. ఆవిడ పాదాల నుంచి వచ్చినటువంటి చైతన్యమే ఆ పద్మాలన్నీ కూడా అలదుకుంటూ ఉన్నాయి. అలా ఉన్నటువంటివి ఆ పద్మాలు నీ చైతన్యం, నీ గోళ్లల్లో ఉండేటువంటి ఎరుపుదనంతో పోల్చాలంటే పదహారో వంతు కూడా పోల్చడానికి అవకాశం లేదు అన్నారు. అంటే అర్థం ఏమిటి? పదహారో వంతు అని నిర్దిష్టంగా ఇక్కడ ఒక సంఖ్యని చెప్పడంలో అర్థం ఏమిటి అంటే, నీ షోడశీ మహామంత్రం ఏదైతే ఉందో ఆ మహామంత్రాన్ని ఎవడైతే జీవితాంతం పట్టుకుంటాడో అటువంటి వాడికి మాత్రమే ఈ పద్మకళలు, పద్మరంగులు, పద్మములో ఉండేటువంటి రకరకాల వికసనాలు, దాంతోపాటు జగత్తులో విలసిల్లేటువంటి ప్రకృతిపరమైనటువంటి రంగులు ఇవేవి కూడా నీతో పోల్చదగినటువంటివి కావు అనేటువంటి విషయం అర్థమవుతూ ఉంటుంది. అటువంటి వాడు పట్టుకునేటువంటి మంత్రమే షోడశి మహామంత్రం. అటువంటి మంత్రాన్ని పట్టుకునేటువంటి వాడికి నీ యొక్క సహజ సిద్ధమైనటువంటి చైతన్యం అవగతమవుతూ ఉంటుంది అనేటువంటి సంకేతపూరితంగా చెబుతూ ఉన్నారు. కనుక ఈ శ్లోకాలన్నీ ఎలాంటివి అంటే అమ్మవారిని మనకి దర్శింపజేస్తూ ప్రకృతితో పోలుస్తూ ఆ పోల్చినటువంటి దాని దగ్గర ఆగిపోతామేమో అనేటువంటి భయంతో మళ్ళీ ఇది పూర్తిగా కాదమ్మా, ఇది కేవలం పోలిక మాత్రమే, నిన్ను పట్టుకోవాలంటే మాత్రం ఎవడికి వాడు సాధన చేయాల్సిందే అనేటువంటి ఒక నిర్దిష్టమైన విషయాన్ని ఇక్కడ పొందుపరుస్తూ దానివల్ల మనస్సుకి భావనాగతమైనటువంటి వికసనాన్ని కలగజేస్తూనే ఆ భావన చూసిన దాంతో పోల్చుకోవడం దగ్గర ఆగిపోకుండా చూడనటువంటి దాని వైపుకి మరలి ఆధ్యాత్మిక చైతన్యాన్ని పొందేటువంటి దిశగా అదే తపస్సు చేసేటువంటి విధానంలోకి తీసుకువెళ్ళిపోతూ ఉన్నారు శంకరాచార్య వారు. అటువంటి శంకరాచార్య వారికి నమస్కారం.